WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఉంటుంది, కానీ కొంతమందికే సాధ్యమవుతుంది. అయితే ధన ప్రాప్తి కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ధనాకర్షణకి ఏదైనా మంత్రం ఉంటుందా?
ఒక చిన్న ఎదురు ప్రశ్న వేసి సమాధానం చెప్తాను. ధనప్రాప్తి. ఒక మహానుభావుడికి పదమూడు రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఐదేసి ఎకరాలకి సరిపడా బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ బ్యాంకుల్లో పెట్టుకున్న డబ్బులు లేక ఇతర దేశాల బ్యాంకుల్లో కోట్లు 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 దాచుకున్నాడు. ధనానికి ఏం లోటు లేదు. కానీ సుఖంగా నిద్రపోగలుగుతున్నాడా? తను బయటికి వెళ్ళాలంటే కారు లోపల తొమ్మిది వందల మంది అంగరక్షకులను పెట్టుకున్నాడే. ధనం ఉండి ప్రయోజనం ఏంటమ్మా? మీరు అడిగిన ధనప్రాప్తి బాగానే ఉంది. దానికే వేదాంత దేశికులన్న ఆయన చాలా అందంగా చెప్పారు. ఆయన క్లాస్మేట్ ఒక ఆయన ఉన్నారు, విద్యారణ్యుల వారు. ఆయన విజయనగర సామ్రాజ్య రాజుల దగ్గర ఉన్నారు. ఆయన డబ్బక్కర్లేదాన్ని, స్వామీజీ, నిజమైన స్వామీజీ. వేదాంత దేశికులు లేనివారు పాపం. ఆయనకు ఉత్తరం రాశారు, ఐదు సార్లు ఉత్తరం రాశారు, మా దగ్గరికి వచ్చి ఖజానా నీకు ఇచ్చేస్తా అని చెప్పి. ఈయన ఐదు సార్లు నో చెప్తూ ఐదు శ్లోకాలు సమాధానం చెప్పారు. దాని పేరు వైరాగ్య పంచకం. వెళ్ళలేదు ఈయన. దాంట్లో తోటంటారు, ఏమయ్యా ఇంత భూమండలం అంతా ఉండగా సూది మనం మోపినంత ఉంటుంది మీ విజయనగర సామ్రాజ్యం, దానికి మళ్ళీ ఖజానా, దాంట్లో డబ్బులు, ఆ డబ్బులు నాకు ఇస్తావా? ధనంజయ వివర్ధనం ధనం. అర్జునుడికి ధనం ఏదయ్యా? అలాంటి నాకు కావాలి. ధనంజయుడు అంటే అగ్నిదేవుడు. అగ్ని ఎలా వెలుగుతోంది? అలాంటి ధనం కావాలి. అబాధనం సుసాధనం, అలాంటిది కావాలి నాకు, నా దగ్గర ఉండాలి, అంతే తప్ప ఇవన్నీ కాదుగా. అంచేత మీ ఇప్పుడు ధనం కావాలంటే ఏం చేయాలో ఆలోచించండి. ధనం ఉన్నందుకు ఏం చేయాలి అంటే మనం అనుభవించడమే కాదు, ఋగ్వేద మంత్రాలు ఉన్నాయి. నా కోసమే కాదయ్యా, ఒక జోక్ ఉంది. ఇంద్ర, నేను నీలాగే గొప్పవాడిని అయి ఉంటే డబ్బు కోసం నేను అడగను. ప్రతి చోటికి వెళ్ళి చేయి దాస్తున్నాను, సిగ్గుపడిపోతున్నాను, నీకు అవమానంగా లేదా? నీ వాణ్ణి నేను, నాకు డబ్బి ఎందుకోసం తెలుసా? నాతో పాటు పది మంది పోషిస్తాను నేను, పశువుల్ని పోషిస్తా, గుర్రాల్ని పోషిస్తా, ఋషులకి అడుగుతాడు పదిహేను మంత్రాలు ఇంద్రుడి కోసం అని చెప్పి. అలాంటి ధనం మనకు కావాలి. అంటే ఉన్నందుకు మనం ఆనందపడాలి, మన తోటి వాళ్ళు ఆనందపడాలి. అందుకని మాణిక్యవాచకరని శివభక్తుడు ఉంటాడు. భగవంతుడా, కాకి జన్మ అయిపోయా నాకు. అదేమిటయ్యా, చిన్న ఎంగిలి ముక్క దొరికితే అది తినేసి వెళ్ళిపోదు, పొడిచి పొడిచి తింటూ కావు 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 అని కేకెడుతుంది, పది కాకులు పిలుచుకుంటుంది. నాకు కావాల్సిన ధనం అలా ఉండాలి.
I want to share and care. అలాంటి బతికిపోయా అన్నాడు ఆయన.
హ్మ్.
అలాంటి ధనం కోసమే మనం చెప్పుకోవడానికి ఉన్నాయి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారాస్తవము, లలిత అష్టకము.
హ్మ్.
అష్టోత్తరము కానీ సహస్రనామ అవి నేను మాట్లాడటలేదు, ఉన్నాయి.
హ్మ్.
లలిత అష్టకము చెయ్యండి, చక్కగా రోజు చక్కగా చదువుకోండి.
హ్మ్.
వీలైతే మూడు సార్లు చదవండి, లేదా ఒకసారి చదవండి. నైవేద్యం నానవేసిన శనగలు నివేదన చేయండి. వడపప్పు పానకం మీకు సరిపోతుంది. అది అది ధనం అంటేను.
హ్మ్.
అలాంటి ధనం విభీషణుడు అడిగాడా రాజ్యం కావాలని? లేదే, రాముడు ఇచ్చాడే. అలాగే సుగ్రీవుడు వాళ్ళకి అన్యాయం చేశాడు అన్నాడు, వాళ్ళని చంపి రాజ్యం ఇచ్చాడు. ఇచ్చేసి ఇక్కడ ఉన్నవే కొన్నాడు అన్నాడు. లేదు వెళ్ళిపోతాను నేను, ఇంతే. ఎక్కడ తనది అనుకోలేదు. అంటే ఏమిటి? ధన సంపాదన అలా ఉండాలి. మీ దగ్గర ధనం ఉన్న కారణం చేత పది మందికి ఉపయోగించాలి, మీతో పాటు ఉపయోగించాలి, అందరికీ కూడా పంచిపెట్టుకోండి, పెంచాలి. అందుకనే ఇంగ్లీష్లో ఎకనామిక్స్లో మనీ అన్నదానికి చెప్తాడు definition, the property of flowing which a material is having, that is called money. నా జేబులో మూడు లక్షలు ఉన్నాయి, కందిపప్పు కొన్నా డబ్బులు లేవు, చిల్లర లేదు, ఏం ప్రయోజనం అది? లక్షలు ఉపయోగం లేదే. కోట్లు ఉన్నాయి, మంచాలు పడి ఉన్నాయి, ఏం ప్రయోజనం అది?
హ్మ్.
వంద ఎకరాల పొలం ఉంది, చివరి మూడు బై ఆరే మిగిలేది. ధనం అన్నది అనుభవానికి వీలుగా ఉండాలి, మనతో పాటు పది మందికి కూడా అలాంటి ధనం కావాలి అని కోరదాం మనం.
హ్మ్. హ్మ్.
చెప్పుకున్నాం కదా, కనకధారాస్తవము, లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రము, లలితా సహస్రం కంటే కూడా లలిత అష్టోత్తర శతనామ స్తోత్రం.
హ్మ్. హ్మ్.
తద్వారా అంతకంటే ముందుగా ధనం కోసం మనం చేసే ప్రయత్నాలు సక్రమంగా ఉండాలి.
హ్మ్.
ఎటువంటి కొట్టి సంపాదించుకోకూడదు.
హ్మ్.
అది జరిగేది, గుర్తుపెట్టుకోండి.
సరే గురు.